బాబాయ్, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. యూరియా అసలు ఎక్కడా రైతులకు ఇవ్వట్లేదు ఈ కూటమి ప్రభుత్వం, రైతులనే పట్టించుకోవట్లేదని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ వాళ్ళు నిరసనలు చేపట్టారు.
వాళ్ళకి యూరియా అంటే తెలుసు. అసలు యూరియా అంటే తెలియని వాళ్ళు కూడా వాళ్ళు రాష్ట్ర రోకోలు ఎన్ని చేస్తారు. యూరియా ఎక్కడ లేదని చెప్పేసి రాస్తారోకాలు చేశారు. ఒకేసారి సడన్గా అవసరం వచ్చే వాళ్ళకి షాపుల దగ్గర మీకు ఎక్కువ కనపడ్డారు. ఒకేసారి ఏ పని అయినా సాగిద్దా? ఎందుకంటే రైతు ఆరాటపడతాడు, నాకు రేపు దొరకదేమోనని. అది మీరు ఆసరాగా తీసుకొని రైతు రాస్తారోకోలు చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తా అన్నారు. మీ గతంలో మీరు ఏం చేశారా బాబా? మీ పంటలే పండలేదురా, ఇలా పంటలు పండినాయి కాబట్టి యూరియా అవసరమైంది. దరిద్రులారా, గతంలో మీరు చేసిన ఎదవ పనులకి మీరు చేసిన నీళ్లు కూడా ఇవ్వలేకపోయారు. నీళ్లు లేవు, ఏ పంటల పంటల. ఆయన ఎవరో రైతు, మన ఒక రైతు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు, అరే నాయనా నీకు రైతు సోదరులకి నేను ఒక విన్నపం, రైతు సోదరులారా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 16,000 నుంచి 23,000 అయ్యింది, నిజమే, నేను కాదట్లా మిర్చి. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు మిర్చి ఎంత ఉందో తెలుసురా నాయనా రైతు గారు? అసలు నువ్వు రైతు అయితే నువ్వు మాట్లాడవు. 3,500 నుంచి 7,500 దాకా అమ్మింది. ఆ రోజు చెప్పుకోండిరా నాయన, ఆ రోజు రూపాయి కిలో ఉంది, ఇవాళ రూపాయి కిలో లేదు. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో ఎంతమంది స్టాక్ పెట్టుకుని కోటీశ్వరులు అయ్యారా నాయన, లక్షాధికారులు అయ్యారా నాయన. రైతులు రోజు రోజుకి వాళ్ళ పంట వృద్ధి చెంది అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 8, 9, 10 అయ్యాయి. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత 2015లో మిర్చి ఎంత పడిందో తెలుసా? ఈ రైతు గారు, గురువు గారు, మీరు నిజంగా తెలుసుకుని మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి పెద్ద గొప్పవాడేం కాదు, చంద్రబాబు నాయుడు గారు గొప్ప. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి రాని ఛాలెంజ్ ఇస్తా ఏ రైతుకైనా సరే. ఎందుకంటావా మిర్చి ప్రీతంగా పడింది 2014 నుంచి 2019 వరకు డేటా తీసుకో. మాట్లాడే ముందు ఒక మాట మాట్లాడేటప్పుడు నువ్వు వైసీపీ టీడీపీ అని మాట్లాడుతావు. నువ్వు మాట్లాడేది పంట గురించి మాట్లాడావు. పంట ఎట్ట పడింది? మామూలు పంటలా. ఒక వర్షం తక్కువ పడిందని ఆ రోజుల్లో మాగాళ్ళలో పత్తేశారు. 15 క్వింటాల నుంచి 16 క్వింటాలు పండింది. 3,850 రూపాయలు మద్దతు ధర అంటే 4,050 కొన్నారు. పక్కన తెలంగాణ వాడు కొంటే మనం వాళ్ళ దగ్గర నుంచి 4,050 రూపాయలకు మనం డెలివరీ కొన్నాం. ఎవడు గొప్ప ఎవడు గొప్ప తెలుసుకోండి. మినుములు 12 క్వింటాలు పండినాయి, శనగలు 12 క్వింటాలు పండినాయి, 7,000 అమ్మినాయి, 7,000 అమ్మినాయి. తెలుసుకొని మాట్లాడండి. 8,000 అమ్మినాయి, 9,000 అమ్మినాయి. కౌలు 8,000 15,000 16,000 20,000 అయింది. తెలియకుండా మాట్లాడవకండి. ఎన్ని పండినాయో తెలుసాయా? ఏది మన ఇక్కడి నుంచి పోలవరం నుంచి నీళ్లు కొట్టాడు పట్టిసీమ ద్వారా.
ఎన్ని క్వింటాలు పండి నీకు తెలుసా? మొక్కజొన్నలు 40 క్వింటాలు పండి 1400 అమ్మినాయి. అంతకుముందు 800 900 ఉండేవి, 1400 అమ్మినాయి. విపరీతమైన పంట పండిందని రైతులు ఆనందపడ్డారు. నీకు తెలుసా రైతు గారు నువ్వు మాట్లాడితే నీకు తెలుసా? రెండోది మినువులు కానీ కందులు కానీ విపరీతంగా పండినాయి. కందులు 7 క్వింటాలు పండి 7000 అమ్మినాయి. అంతకుముందు 3500 4000. డేటా తీసుకో. ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు స్వచ్ఛత ఉండాలి. రైతుగా నువ్వు రైతులను కాపాడేవాడు చంద్రబాబు నాయుడు గారు. రైతు మీద ఒక అపండేశారు. చంద్రబాబు నాయుడు రైతుల్ని ఆదుకోడని, రైతుల్ని ఆదుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి నాయకుడి మీద మీరు నిందలేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎవడో ఏదో చెప్పాడని. ఎప్పుడైతే మనం మంచిగా ఉండాలని కోరుకోవాలి, చెడును కోరుకోవాకండి. రైతు రాజ్యం అంటాడు చంద్రబాబు నాయుడు. రైతుతో పాటు పిల్లలకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకొచ్చాడు. మీకు ఇది ఒక్కోసారి నష్టం వస్తుంది, లాభం వస్తుంది అని చెబుతాడు ఆయన. ఎందుకు చెబుతున్నాడు? ఒక్కోసారి పంటలు పండుతాయి, పండపోవచ్చు, ప్రకృతి విపత్తులు ఉంటాయి. దానివల్ల మనం ఏం చేయాలో, పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తే బాగుంటాయి అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బిల్ క్లింటన్ తీసుకొచ్చారయ్యా. ప్రపంచంలో ఏ నాయకుడి దగ్గరికి రాలా, ఒక ఏది మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చాడు. ఎవరు? అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ వచ్చాడయ్యా. ఆయన అభివృద్ధి చూసి ఈ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరు రాలేదురా నాయన, వాళ్ళ నాన్నగారి దగ్గర కూడా ఎవరు రాలేదురా బాబా. ఇదిగో భగవంతుడు ఉండాడు, నేనుండాను, మీ ఇంటికి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, నేను చర్చ పెట్టుకుందాం. చంద్రబాబు నాయుడు గారి టైంలో పంటలు బాగా పండినయ్యా, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి పంటలు బాగా పండినయ్యా, జగన్మోహన్ రెడ్డి టైంలో బాగా పండినయ్యా? మీరు రుజువుపిస్తే నన్ను ఈ పేక కోసేయండి. అమ్మ తోడు పంట పండింది చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఈ టైంలో ఒక్కోసారి ఒక్కొక్క ఏరియా పండదు. బొప్పాసికాయ బాగా పండింది, అరటికాయ బాగా పండింది, రా తెలుస్తా. పండిన పంటలు జొన్నలు పండినాయి, పత్తి పండింది, ఏదో ఒకటి పోద్ది, పోకుండా ఉండదు. 10 పంటల్లో 1 2 పోతాయి, ఎప్పుడు పోతుంటాయి. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా పోయినాయా. ఎప్పుడు ప్రకృతిని ఎవడు ఆపలేరు. ప్రకృతి అనేది ఎవరికైనా శాపించింది. భూకంపాలు వస్తాయి, ఎక్కడ ఏ దేశంలో వస్తే ఆ దేశంలో మరి ఆ దేశంలో రాజులు ఏమయ్యారు, ఆ దేశంలో ఎమ్మెల్యేలు ఏమయ్యారు, మా ఇప్పుడు అది వాళ్ళ దరిద్రం. ఒక్కోసారి వస్తుంటుంది ప్రకృతి కోపం వస్తుంది. ప్రకృతి కోపం వచ్చినప్పుడు ఎక్కడ దాకా కింద 2004లో నవంబర్లో తుఫాన్లు వస్తే పత్తి 2 రూపాయలు అమ్మిందాయా వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో. మేము ఆయన కించపరచట్లా, వ్యక్తి మంచోడు, నేను ఆయన చెడు అంట్లా, ఎప్పుడు మంచిని ప్రేమించమంటున్నాను. మనం బాగుపడతాం, మన పిల్లలు బాగుపడతారు, రేపు మన భార్యతరాలు పిల్లలు స్వేచ్ఛగా తిరుగుతారు.
రైతులకి ఇప్పుడు ఏ పంట వేసినా అది ఉల్లి కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ, మామిడికాయలు కానీ, ఇలా ఏ పంట వేసినా ఈ ప్రభుత్వంలో నష్టమేవ కలుగుతుంది. ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
పట్టించుకునేది చంద్రబాబు నాయుడు గారు, పట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఎప్పుడైందంటే ఇవాళ చూడు, పొగాకులో 250 కోట్లు ఇచ్చాడు, టమాటా అది దీనికి 270 కోట్లు ఇచ్చాడు. ఏది మన మామిడికాయకి. నిన్న టొబాకోకి ఇస్తున్నాడు, 100 కోట్లు ఎంతో రిలీజ్ చేశాడు, నాకు ఐడియా లేదు. మరి 100 కోట్లు ఏదో అన్నారు, ఐడియా లేదు. నిన్న 10 కోట్లు గుల్లిపాయలకు రిలీజ్ చేశాడు. ఒక్కోటి ఒక్కోటి రిలీజ్ చేస్తాడు. ఎమ్మటే అయిద్దాయా? మన ఇంట్లో పిల్లలు గారు పుట్టగానే ఎమ్మటే పరిగెత్తాడా? రైతు కష్టం తెలుసుకునేది ఎమ్మటే ఒక 10 రోజులకో 15 రోజులకో ముందుకు దూకుతారు. అది తెలిసిద్ది. లేకపోతే ఏం తెలిసిద్ది? అది నష్టం వస్తుందా లాభం వస్తుందని తెలిసేది ఎట్టగా? 2014 నుంచి 2019 వరకు ఒక్క రైతు గోల చేయలా. పంటలు విపరీతంగా పండినాయి, రైతుకి మంచి లాభాలు వచ్చినాయి, మంచి పంట పండింది, భూములు విలువ పెరిగినాయి. ఆయన వల్ల సస్యశ్యామలం అయ్యారు. ఎంతోమంది పిల్లలు ఈ దేశం నుండి ఈ దేశాలకు వెళ్ళి ఎంతోమంది కోటీశ్వరులు అయ్యారు, ఎంతోమంది పిల్లలు ఆనందంగా బతికారు అక్కడ. ఇవాళ మనం 2019 నుంచి 2024 వరకు ఏమొచ్చిందో తెలుసా? మిర్చికి సన్నదోమ వచ్చి తెల్లదోమ వచ్చి 2 క్వింటాల పంటక 2 లక్షలు పెట్టుబడి పెట్టి పారేశారాయా. మీరు మాట్లాడి స్పష్టత మాట్లాడండి. 2 లక్షల పెట్టుబడి పెట్టి చేను పీకేశారండి. తర్వాత శనగేసుకున్నారు, 6-7 క్వింటాల బండిని. మీకు తెలుసండి, చంద్రబాబు నాయుడు గారి టైంలో, లోకేష్ గారు అది చంద్రబాబు నాయుడు గారి టైంలో, మన వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో, జగన్మోహన్ రెడ్డి టైంలో తీసుకున్నారు. మనం ఏ పంటనైనా తీసుకుందాం, వాళ్ళ పంటలు యావరేజ్ చేద్దాం, వీళ్ళ పంటలు యావరేజ్ చేద్దాం, యావరేజ్ చేయాలి. అన్ని పంటలు పండవు, అన్ని పంటలు పండినా కానీ రేట్ లేదు, రైతుకు లేదు. తినే అందరికీ ఆహారం మంచి రేట్లు దొరుకుతుందిగా. తినేవాడికి 50 రూపాయలు ఉంటే ఉల్లిపాయలు కొనుక్కోలేడు, 100 రూపాయలు ఉంటే ఉల్లిపాయలు కొనుక్కోలేడు. 20 రూపాయలు దొరికితే అదృష్టమేగా. ఒక అదృష్టాన్ని పంచాడు. రైతు ఇబ్బంది పడతాడు, రైతుకు ఆదుకుంటున్నాడుగా. అందరికీ రాలేదండి, కొంతమంది రైతులకు వస్తుంది, అందరికీ రాలేదు. అందరి రైతు గురించి అంటారు. ఎప్పుడైనా ఆయన అనొద్దు, రేపు నీ పిల్లలు బాగుపడతారు, నీ బిడ్డలు బాగుపడతారు. ఆయన ఎవరు చెడగొట్టవాకండి, ఆయన పని ఆయన చేయనండి. అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఎన్ని దేశాలలో ఆయన కోసం తిరుగుతున్నారాయా, మీరేడుండారాయా? ఈ ఎదవలు వాళ్ళు కేసుల కోసం తిరిగారాయా మోడీ దగ్గరికి. ఈయన దగ్గరికి ఉన్న అన్ని దేశాలు అధిపతులు వచ్చి, అన్ని దేశాల కంపెనీలు వచ్చి, అన్ని దేశాల సీఈఓలు వచ్చి, సార్ మీ దేశంలో మీ రాష్ట్రంలో పెట్టుబడి పెడతాం నేను చుట్టూ తిరుగుతున్నారు రా నాయన. ఇక్కడ మీరు ఎన్ని అసత్యాలు మాట్లాడినా ఇక్కడ ఈయన కోసం వస్తున్నారు. వీళ్ళు దాంట్లో స్పష్టత లేదని తెలుసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో పెట్టుబడులు విపరీతంగా పెడుతున్నారు రా నాయన.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.